Praise the lord. ఈ రోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనము. నోట పడునది మనుష్యుని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చినది ఏ మనుష్యుని అపవిత్రపరచునని వారితో చెప్పెను. ఇక్కడ యేసుప్రభుల వారు మీతోనూ నాతోనూ అక్కడున్న జన సమూహానికి శిష్యులకి దే యేసయ్య చెప్తున్నారండి. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నోట పడినది అంటే మనం తీసుకునే ఆహార పదార్థాలను బట్టి మనకి అపవిత్రత కలగడం లేదు. నోట నుంచి వచ్చినది ఏం మనిషిని అపవిత్రపరుస్తుందని యేసయ్య చెప్తున్నారు. కాబట్టి మన నోటి మాటలు ఏ విధంగా ఉంటున్నాయి అన్న విషయాన్ని మనం గ్రహించాలి. ఈ రోజున మరి వ్యాధుల బారిన పడుతున్నారు, లేకపోతే సమస్యలతో సమస్యల్లో చిక్కుపడుతున్నారు అంటే వీటన్నిటికీ కారణం ఏంటంటే మన నోటి మాటలే. నోటి మాటల్లోనే దోషాలు ఉంటాయని దేవుని వాక్యం సెలవిస్తుందండి. చూడండి, మితముగా మాట్లాడాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ నోటి మాటలు కొంచెముగా ఉండాలి. నొప్పించు మాట ఇంకా ఆ యొక్క గొడవను రేపుతుందని, మృదువైన మాట కోపాన్ని చల్లారుస్తుందని సామెతల గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఆ విస్తారమైన మాటల్లో దోషముండక మానదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ నోటి మాటలు కొద్దిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన నోటి గుండా వచ్చే మాటలు ఏ విధంగా ఉంటున్నాయో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అన్యాయపు మాటలు మాట్లాడుతున్నామా? లేనిపోని మాటలు మాట్లాడుతున్నామా? ఎదుటి వాళ్ళ గురించి అపహాస్యంగా చెప్పుకుంటూ లేనిపోని మాటలు మాట్లాడుతున్నామా? ఇవన్నీ ఒకసారి మనం గ్రహించుకోవాలి. హృదయంలో హృదయంలో ఉన్నదే నోటి గుండా వస్తుంది. కాబట్టి ముందుగా మన హృదయాన్ని దేవుని వాక్యంతో శుద్ధి చేసుకోవాలి. మన నోటి మాటలు జీవం కలిగిన మాటల వలె ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మాటలు వింటున్నారు కదా, మీ మాటలు ఏ విధంగా ఉంటున్నాయి? కాబట్టి మీకు అపవిత్రత కలగకుండా ఉండాలంటే మీ నోటి మాటలు పవిత్రమైన మాటల వలె ఉండాలి. ఈ పవిత్రత మనలోనికి ఎప్పుడు వస్తుందంటే దేవుని వాక్యాన్ని విని మనలో ఉన్న చెడును మనం విసర్జించినప్పుడు ఆ పవిత్రత మనం పొందుకుంటాము, పరిశుద్ధత మనం పొందుకుంటాము. కాబట్టి మన నోటిని అదుపులో పెట్టుకుని దేవుని వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు మన నోటి మాటలు సత్యమైన మాటలు, యథార్థవంతమైన మాటలు కలిగి ఉండాలి. దేవుణ్ణి మహిమపరిచే విధంగా మన నోటిని వాడుకోవాలి. మనకు దేవుడు నోటినిచ్చారంటే ఈ నోటితో దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, సత్యమే మాట్లాడాలి. అప్పుడు దేవుడు ఆరోగ్యం ఇచ్చి, ఆనందం ఇచ్చి, సంతోషం ఇచ్చి ఆయన మెండైన దీవెనలతో ఆశీర్వదించి నడిపిస్తారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా దేవుడు బలపరచునుగాక.
ప్రతి ఒక్కరిలో ఉన్న ప్రతి మలినాలను దేవుడు తొలగించునుగాక. నోటి మాటలను దేవుడు పరిశుద్ధపరచును గాక. హృదయాలను పరిశుద్ధపరచబడును గాక. God bless you.